T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సంకటహర చతుర్థి మనకు వస్తుంది. ఈ జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో చవితి రోజున మనకి ఈ యొక్క సంకటహర చతుర్థి వస్తుంది. సంకటము అంటే ఏంటంటే మనకి కష్టాలు అని అర్థం. రెండు రకాల కష్టాలు వస్తాయండి. ఒకటి, ఏదన్నా పని ప్రారంభించిన తర్వాత మధ్యలో అడ్డంకులు రావడం, ఇది ఒక రకం. రెండోది, అసలు పని స్టార్ట్ కాకుండానే మొత్తం అన్ని కష్టాలు ఎప్పటికప్పుడు వాయిదాలు ఇలా జరుగుతూ ఉంటాయి. ఏ పని ముట్టుకుంటే ఆ పని భస్మమైపోతుందండి. నాకు ఏ అప్లికేషన్ పెడితే ఉద్యోగం అది దగ్గరకు వచ్చినట్టు ఉంటుందండి, ఉద్యోగం రావట్లేదు, నోటి దగ్గరకు వచ్చింది పోతుందండి. ఇలా రకరకాలు మనం వింటూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా ఏమిటి, దేనివల్ల మనము అని అంటే మన కష్టాలు ఇవన్నీ కూడా వినాయకుడు అధిపతి. ఆ వినాయకుడికి పూజ చేసుకుంటే ఈ సంకటాలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కలియుగంలో మనకి ఏమని చెప్పుకున్నామంటే కలియుగంలో కలౌ చండీ వినాయకవు అన్నారు. కాబట్టి చండీ అమ్మవారు తర్వాత ఈ వినాయకుల వారికి మనం పూజ చేసుకోవాలి. ఈ సంకటహర చతుర్థి రోజున మనము చేయాల్సినటువంటి దేవుడికి పూజ ఏమిటి అంటే సంకట వినాయకుడు. ఆ వ్రతము ఏమిటంటే సక సంకటహర చతుర్థి వ్రతము. దీనికి కావాల్సింది ఏమిటి అండి అంటే కుడుములు వండుకోవడము, గరిక గడ్డిని తెచ్చుకోవడము, ఆ సీజన్లో దొరికేటటువంటి పుష్పాలు, తెల్ల పుష్పాలు పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. తర్వాత ఎరుపు రంగు ఇతరుల అన్ని పువ్వులు అవన్నీ కూడా మధ్యమ రకము. ఆ తర్వాత నల్లని పువ్వులు అధమం అనమాట. అయితే ఆ సీజన్లో దొరికేటటువంటి ఆ పువ్వులన్నీ తెచ్చుకొని మీరు ఏం చేయాలండి అంటే చక్కగా ఈ యొక్క స్వామివారికి మీరు పూజ ప్రారంభించాలి. ఉదయమే తెల్లవారుజామున, ఇది వ్రతం కాబట్టి ఒక సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకున్న తర్వాత నేను తెల్లవారిన తర్వాత ఈ వ్రతం చేస్తాను అని ముందే చక్కగా ఇళ్ళు అవన్నీ కూడా తుడిచేసుకొని అన్నీ చేసేసుకొని తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి తలంటు స్నానాలు ఇవన్నీ కూడా చేసుకుంటారు. మరీ పొద్దున్నే నాలుగు గంటలకు అవసరం లేదు, ఆరు గంటలు ఆ ప్రాంతంలో చేసుకున్న తర్వాత మీరు శుభ్రమైనటువంటి వస్త్రాలన్నింటినీ కూడా ధరించి శుభ్రమైనటువంటి వస్త్రాలన్నీ కూడా ధరించి మాకు పూజా మండపం దగ్గర చక్కగా శుభ్రం చేసుకొని, ఇల్లు ఇల్లు ఎలాగో శుభ్రం చేసుకుంటారు కదా, కళ్ళాపు అవన్నీ కూడా చల్లుకుంటారు. ఇక్కడ ఈ యొక్క మండపం దగ్గర చక్కగా ఒక ముగ్గు వేసి, పీట వేసి, ఆ పీట మీద ముగ్గు వేసి అష్టదళ పద్మంతో లేదా మీకు వచ్చినటువంటి ముగ్గుతో చక్కగా దానిపైన తెల్లని గుడ్డ వేసి ఆ యొక్క గుడ్డ పైన మీరు ఏం చేయాలంటే కలశాన్ని పెడతాం. కలశాన్ని పెట్టిన తర్వాత దీన్ని మహాగణపతి యొక్క ఆరాధన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ రకంగా మనం వినాయకుడికి పూజ చేసినప్పుడు స్మరించుకుంటూ ఆ కుడుముల నైవేద్యం పెడుతూ ఆ వ్రత కథని మనం చదువుకున్నప్పుడు ఈ యొక్క సంకటహర చతుర్థి రోజున వచ్చేటటువంటి ఆ ఫలితం వల్ల మీకు ఏ పనులైనా సరే అడ్డంకుల వల్ల పాడైపోతున్నాయి కదా, అవన్నీ కూడా మీకు వచ్చేయడానికి, పని పూర్తవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు వినాయకుల వారు ఏం చేస్తారండి అని అంటే, వినాయక భక్తుడు ఒకడు ఉంటాడు. అతను వాళ్ళ నా చిన్నపిల్లాడు, వాళ్ళ నాన్న పరమ దుర్మార్గుడు అనమాట. అతను చచ్చిపోతాడు. చచ్చిపోతే ఈ భక్తుడు ఏం చేస్తాడు, మా నాన్నకి ఎలాగైనా సరే మోక్షం ఇప్పించండి అని అడుగుతాడు. మోక్షం ఇప్పించాలంటే కాశీనగరం వెళ్తే ఈ పితృజన్మ నుంచి పితృ పితృలోకం నుంచి మనం ఈ యొక్క ప్రేతాత్మ నుంచి పితృలోకం పంపించాలి. అంటే అతనికి మామూలు ప్రేత రూపాన్ని మా పోగొట్టాలి. పోగొట్టాలంటే అది శివుడి వల్లే అవుతుంది. అందువలన వినాయకుడిని అడిగితే వినాయకుడు ఏం చేస్తాడు, సరే పదా అని చెప్పేసి కుమారస్వామి వినాయకుడు ఆ ప్రేతాత్మను తీసుకొని వెళ్తాడు ఆ కుర్రోడిని, అలా ఈ వినాయకుడి భక్తుడు చిన్న కుర్రోడిని, అంటే చచ్చిపోయిన అతను ప్రేతాత్మ దెయ్యం అయ్యాడు కదా, అతని కొడుకు అనమాట. వీళ్ళంతా కలిసి వెళ్తుంటే కాశీ దగ్గరికి వెళ్ళేసరికి కా వారాహీదేవి ఉంటుంది కదా, వారాహి ఎవరండి? అక్ష గ్రామ దేవత. ఆమె ఎందుకు రాణిస్తుంది? ప్రేతాత్మల్ని వెంటనే వచ్చేసి ప్రేతాత్మని విసిరి పారేస్తుంది. విసిరి పారేస్తే అప్పుడు వినాయకుడు మా చక్కగా ఆమెని స్తుతిస్తాడు, ఉగ్రదేవ ఉగ్రదేవతా రూపంలో ఉన్నటువంటి వారాహిని. ఎప్పుడైతే వారాహిదేవి ఏం చేస్తుంది, గౌరీపుత్రుడు వచ్చినటువంటి వాళ్ళు చిన్నవాళ్ళు కాదు, గౌరీపుత్రుడు తానే గౌరీ అనే విషయం తెలుసుకొని వారాహి అమ్మవారు గౌరీదేహ సముద్భవాం, ఏ శక్తి అయినా సరే గౌరీదేవి యొక్క శరీరం నుంచే పుడుతుంది. వారాహి అమ్మవారు కూడా గౌరీదేవి అనమాట. వెంటనే వాళ్ళకి సరే అని పర్మిషన్ ఇస్తుంది. ఈ విధంగా వారాహి ఇచ్చిన తర్వాత కాలభైరవుడు వస్తాడు. కాలభైరవుడిని కూడా ఎలాగో అలాగా వినాయకుల వారు కాకపట్టి అతనికి ఆ ప్రేత జన్మ నుంచి కాశీ దర్శనం, శివ దర్శనం చేయించిన తర్వాత ప్రేత జన్మ నుంచి విముక్తిని రప్పిస్తాడు. ఇది ఒకటి. రెండవది, వినాయకుల వారు పూజ చేయకుండా ఈ రావణ బ్రహ్మ ఏం చేస్తాడు, రావణాసురుడు శివుడి యొక్క ఆత్మలింగాన్ని పట్టుకెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు విష్ణుమూర్తి పుల్ల పెడతాడు, ఏమని, చూడు నీకు అసలు వినాయక నిన్ను అసలు పూజ చేశాడా, పూజ చేయకుండా ఏకంగా ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్ళిపోతున్నాడు అని. లంకకి తీసుకెళ్ళిపోతే వీళ్ళకి ఏమిట్రా అభ్యంతరం అంటే, ఇంకా ఆత్మలింగం ఎక్కడుంటే అక్కడే శివుడు ఉన్నట్లు లెక్క. ఇప్పుడు ఎప్పుడైతే లంకకి తీసుకెళ్ళిపోతాడో ఈ రావణాసురుడు ఏమైపోతాడంటే శివస్వరూపం వచ్చేస్తుంది వాడికి. ప్లస్ రెండవది శివుడు కూడా వెళ్ళిపోయి ఇంకా అక్కడ లంకలో కాపం పెట్టాలన్నమాట ఈ ఈ యొక్క శ్రీ కైలాసం వదిలేసి. కాబట్టి ఏ విధంగా అయినా సరే అడ్డు పెట్టు, నిన్ను చిన్నపిల్లలకి మనం చెప్తే వెంటనే కోపం వస్తుంది కదా వాళ్ళకి, ఆలోచించారు కదా, అలా వినాయకుడికి నిన్ను పూజ చేయకుండా చేశారని అనగానే అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆ రావణాసురుడు వెళ్తూ అక్కడ అతనికి మూత్రం వస్తుంది. మూత్రం వస్తే సంధ్యావందనం చేసుకోవాలి. సంధ్యావందనం చేసుకోవాలంటే ఇతను వినాయకుడు ఎవరో ఒకళ్ళు పట్టుకోవాలి, అక్కడ ఎవరూ లేరు జనం. అప్పుడు వినాయకుడు ఏం చేస్తాడు, ఈ అదును కోసం చూస్తున్నటువంటి వినాయకుడు చిన్న బాలబ్రహ్మచారి రూపంలో అక్కడ గోకర్ణ క్షేత్రం దగ్గర తిరుగుతూ ఉంటాడు. ఏ తిరుగుతూ ఉంటే ఆ రావణాసురుడు అక్కడి నుంచి వెళ్ళబోతున్నాడు. వెళ్ళబోతుంటే సరే ఈ చిన్న పిల్లోడు ఉన్నాడు కదా బాబు, నేను త్రికాల సంధ్యావందనం చెయ్యాలి, అందువలన ఇప్పుడు సాయంత్రం అవుతుంది, నేను సంధ్యావందనం చేసేదాకా నువ్వు ఈ లింగాన్ని పట్టుకుంటే, వినాయకుడు ఏం చెప్తాడు, నేను చిన్నపిల్లాడిని, ఈ లింగం చాలా బరువు ఉందేమో, మరి మరి నేను మూడు సార్లు పిలుస్తాను, మూడు సార్లలో కనుక నువ్వు రాకపోతే కనుక నేను కింద పెట్టేస్తాను అంటాడు. అయితే శివుడు క్లియర్గా చెప్పాడు, ఎప్పుడు కూడా ప్రకృతి నుంచి మనం విడదీసాం ఆత్మను, ఎప్పుడు కూడా మన ఆత్మ కూడా ప్రకృతి లాగేయాలని చూస్తుంది అనమాట. అలాగే శివుడిని భూమి ఆకర్షించాలని చూస్తుంది. అందువలన ఇది కనుక నువ్వు భూమి మీద పెట్టావా, ఆ భూమి మీద పెట్టినటువంటి దాన్ని లాగలేము పైకి, మళ్ళీ తర్వాత ఇంకా నువ్వు విడదీయలేవు ప్రకృతి నుంచి పరమ పురుషుణ్ణి. అందువల్లనే మనకి శరీరాలు అనేవి ఇస్తారనమాట. మనం కూడా చనిపోతే ఆత్మ ఏంటంటే ఖాళీగా ఉండకుండా వెంటనే ఆత్మ వేరే శరీరానికి వెళ్ళిపోవాలి. అది కుక్క శరీరమా, నక్క శరీరమా, మనిషి శరీరమా అని. అలా కనుక గ్యాప్ ఇచ్చినట్లయితే ఆత్మకి భూమి లాగేస్తుంది. కాబట్టి ఈ యొక్క పరమేశ్వరుడిని అది లాగేస్తుంది. కాబట్టి ఆ యొక్క శివలింగాన్ని ఏం చేస్తాడంటే మూడు సార్లు పిలుస్తాడు, రావణాసురుడు రాడు. వెంటనే ఆ శివలింగాన్ని అక్కడ పెట్టేస్తాడు వినాయకుడు. పెట్టేస్తే ఎంత పని చేసావురా అని చెప్పి ఆ శివలింగాన్ని ఎంతో లాగుతాడు, అవి వంకరగా అయిపోద్ది అనమాట. ఆవు చెవి రూపంలో వచ్చేసింది. ఈ వినాయకుడిని ఇలాగ కొడతాడనమాట, ఇలాగ తల మీద గోకర్ణం ఆవు చెవి రూపంలో వచ్చేసింది అనమాట. అందువల్లనే ఈ యొక్క శివుడికి ఆ ఆత్మలింగం అక్కడ మూడు నాలుగు చోట్ల పడింది అంటారు. దాన్ని గోకర్ణము, ఆ గోకర్ణం క్షేత్రంలో జరిగింది స్టోరీ అంతా. పక్కన మురుదేశ్వర్ ఇలాంటి చోట్లంతా కూడా శివలింగం మొక్కలు పడ్డాయి. అయితే ఇదంతా జరిగింది గోకర్ణం కాబట్టి ఆ గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వరుడు రూపంలో రావణాసురుడు ఎంత పెకిలించినా సరే ఆ శివలింగం బయటికి రాదు. అంటే మహాబలంతో ఉన్నాడు కాబట్టి మహాబలేశ్వర స్వామి అంటాము. అలాగే వినాయకుల వారు తప్పడైపోయినటువంటి తలకాయ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఈ క్షేత్రమంతా కూడా ఈ వ్ర ఈ వ్రత కథల్లో ఇవన్నీ కూడా మనం చదువుకోవాలి. ఆ రోజున వినాయకుడికి సంబంధించి మనం కలవ పువ్వులు, తామర పువ్వులు వీటితో చక్కగా చేసి కుడుములు ఉండ్రాళ్ళతో చక్కగా స్వామివారికి నివేదన చేసి ఒంటిపూట భోజనం చేసి ఉపవాసం చేసి ఆ రోజంతా కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటే మీకు సకల కష్టాలు పోయి యహ లోకంలో అన్ని పనులు అయిపోతాయి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, స్థలాలు లేనటువంటి స్థలాలు, ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇదంతా అయిపోయిన తర్వాత ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, అందరికీ అన్నీ అయిపోయిన తర్వాత మోక్షం కూడా మీకు వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. శుభమస్తు.